ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో మహావైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా జనవరి నెల నాలుగవ శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క అన్నదాతలందరూ కూడా స్వామివారి యొక్క సన్నిధికి ఉదయం 11 గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదము స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ పుల్లారెడ్డి గారు, నాగమణి గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారి దంపతులు, లండన్ పట్టణ వాస్తవ్యులు పాములపాటి శ్రీ సాయి భవ్య గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు వార వరలక్ష్మి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో జనవరి నెల నాలుగవ శనివారం సందర్భంగా పాల్గొంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే స్వామి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే, మరి స్వామివారి యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొనదలిచిన భక్తులు స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే ఒక శనివారం స్వామి సన్నిధిలో మీ యొక్క పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి భక్తులు దేవాలయమునందు సంప్రదించి మీ యొక్క గోత్రము, పేరు, ఊరు, సెల్ నెంబరు తెలియజేసి రసీదు పొంది స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.